పదవుల పందారం కోడై కూయగానే ఎన్నికల కోడ్ కూసేసింది. పోస్టుల భర్తీ ఆగిపోయింది. నేతల్లో ఆందోళన కొక్కరొక్కో అంటూ పెరుగుతోంది. కోడ్ ఎప్పుడు ముగుస్తుందో, కేబినెట్తో పాటు నామినేటెడ్ జాతర ఎప్పుడు మొదలవుతుందో, కర్చీఫ్ వేసినా దొరుకుతుందో లేదో అన్న టెన్షన్తో నేతాగణం అల్లాడుతోంది. ఇంతకీ కోడ్ ముగిసిన తర్వాత రాజభోగం మొదలయ్యేది ఎవరికి?
పదేళ్లు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి రావడంతో చాలా మంది నాయకులు తమ భవిష్యత్ రాజకీయంపై ఆశలు పెంచుకున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసిన నాయకులందరినీ పార్టీ గుర్తించింది. సుమారు ముప్పై మంది వరకు చైర్మన్ పదవులను కట్టబెట్టింది. ఇంతలో ఎన్నికల కోడ్ రావడంతో అధికారిక ఆదేశాలు వాయిదా పడ్డాయి. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు ఎప్పుడొస్తాయా, ఎన్నికల కోడ్ ఎప్పుడు ముగుస్తుందా అని ఆ నేతలంతా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల కోడ్కు ఎండ్ కార్డ్ పడగానే ఇప్పటికే ప్రకటించిన చైర్మన్లకు అధికారిక ఉత్తర్వులు చెల్లుబాటవుతాయి. వీరితో పాటు చాలా మంది నేతలు నామినేటెడ్ పోస్టుల కోసం ఎదురుచూస్తున్నారు. పార్టీ కోసం పనిచేసిన వాళ్లు ఎన్నికల్లో అసెంబ్లీ టికెట్ను త్యాగం చేసిన వారిని ఇప్పటికే కొన్ని చోట్ల నాయకులకు పదవులను కట్టబెట్టింది అధిష్టానం. అయితే ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే నేతల మధ్య పదవుల రేస్ మొదలు కానుంది. కీలకమైన పదవులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఒకవైపు కేబినెట్లో ఆరు మంత్రి పదవులు, మరోవైపు సుమారు నలభైకి పైగా నామినేటెడ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిపై ఇప్పటికే కర్చీఫ్ వేసిన నేతలు కోడ్ అయిపోగానే కూర్చోవడానికి పోటీ పడుతున్నారు. అయితే చాలా మంది నాయకులకు పదవుల కేటాయింపు చేసే వెసులుబాటు అధికార పార్టీకుంది. ప్రస్తుతం పార్టీలో నేతలు కూడా పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది సీనియర్ నేతలు పోటీ చేసి ఓడిపోయారు. పార్టీ కష్టకాలంలో ఉండగా ఉన్న నేతలు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. దీంతో ఇలాంటి వారంతా కూడా ఎమ్మెల్సీ సీటు కోసమో నామినేటెడ్ పదవుల కోసమో కొంత ఆశలు పెట్టుకున్నారు. కానీ గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నేతలకు పదవులు ఇచ్చేది లేదని పార్టీ నాయకత్వం తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. ఇటీవల పార్టీలో ఓ కీలక నేత ఇదే అంశంపై క్లారిటీ కూడా ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన వారికి ఇప్పట్లో పదవులు ఉండవని, ఈ విషయంలో అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అంటూ సదరు నేత చెప్పుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నాయకుల్లో చాలా మంది పార్టీకి లాయలిస్టులు. దీనికి తోడు అధికారంలోకి వచ్చాక పదవులు రాకపోతాయా అని లెక్కలు వేసుకునే సీనియర్లు ఉన్నారు. వస్తే వచ్చింది, లేకుంటే లేదు అనేవారు మరికొందరున్నారు. అయితే పార్టీ అధిష్టానం ఇప్పటి వరకు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారికి పదవులిచ్చే అంశంపై స్పష్టత ఇవ్వలేదు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా ఇలాంటి చర్చనే జరిగింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన ఓ సీనియర్ నాయకుడికి పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ ఇచ్చింది. పార్టీ నాయకులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పదవులు పంపకంలో అధిష్టానందే ఫైనల్ నిర్ణయం. సో ఏం జరుగుతుందో చూడాలి.